నా అభిమానులు అయితే మేము నాకు ఇవ్వడం ఇంకా నాలో కష్టం పెంచింది అంతే అంటున్నాను అందుకే అన్నాను నా రెండు అర్నింగ్ ఇక్కడ మొదలైంది మరి నేను నచ్చు నటించిన రకరకాల పాత్రలు అది మరి ప్రజలే దానికి ఆమోదం వేశారు ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్గా ఉండేది నాకెవరు ఛాలెంజ్ కాదు నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు ఛాలెంజ్లో నాకు నేనే అంతకంటాను ఏంటి వీటికి అంతా తెలుసు అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక సాహిత్యం తృప్తిపట్టడం కాదు ఆ పైన ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే పుణ్య పుణ్యదంబతుల అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు లా కళమ్మ తల్లి ఆశిస్తూ ప్రేక్షకు దేవుళ్ళ ప్రోత్సాహం